గరిష్ట ఉష్ణోగ్రతను తట్టుకుని హెక్టార్కు 2 టన్నులు ఇచ్చే కంది వంగడాన్ని డెవలప్ చేశారన్నమాట. దీని పేరు ICPV 25444 పేరుతో ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారన్నమాట. అంటే ఎండకు తట్టుకుని గరిష్ట ఉష్ణోగ్రత తట్టుకుని హెక్టార్కు 2 టన్నులు దిగుబడి ఇచ్చే కంది వంగడం అనమాట. ఈ ICPV 25444 పేరుతో ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారన్నమాట. 25,444 పేరు అనమాట దీని పేరు. ప్రపంచంలో తొలిసారి గరిష్ట తట్టుకునే ఈ కంది వంగడం అభివృద్ధి చేసిందన్నమాట ఇక్రిసాట్. ఈ పంట 120 రోజుల్లో చేతికంది హెక్టార్ 2 టన్నులకు దిగుబడి వస్తుందన్నమాట. కేవలం 125 రోజుల్లో పంట చేతికి వస్తుందన్నమాట. ఈ వంగడాన్ని ఖరీఫ్ రబీలో ఎప్పుడైనా నాటుకోవచ్చు. కేవలం 2.5 అడుగులు మాత్రమే పెరిగే ఈ కందిని మిషన్ ద్వారా కూడా కోసేయచ్చు. కూలీల సమస్య, ఎరువుల అవసరం కూడా తగ్గుతుంది. ఈ మేరకు ఇక్రిసాట్ అధికారులు హైదరాబాద్ మీడియాకి చెప్పారన్నమాట. ఈ సందర్భంగా ఇక్రిసాట్ డైరెక్టర్ జనరల్ కూడా చెప్తున్నారు. కర్ణాటక, ఒరిస్సా, తెలంగాణ రాష్ట్రాలని ఈ ICPV 25444 వంగడాన్ని విజయవంతంగా పరీక్షించారు కూడాను. 2021లో దీనికోసం ప్రయత్నాలు ప్రారంభించి 2020 నాటికి స్పీడ్ బ్రీడింగ్ పద్ధతిలో పూర్తి చేశామని కూడా చెప్తున్నారు. కొత్త రకాన్ని అభివృద్ధి చేయడానికి అయ్యే 15 సంవత్సరాలు పనిని కేవలం 5 ఏళ్ళు పూర్తి చేసినట్లు కూడా వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. వాతావరణ మార్పు సమస్యల నేపథ్యం కందిపప్పు కొత్త దశను తీసుకొచ్చే అద్భుత ఆవిష్కరణగా వీళ్ళు చెప్తున్నారు. భారత్లో పప్పు దినుసుల లోటు ఈ విధంగా తీరొచ్చని కూడా వీళ్ళు చెప్తున్నారు. భారత్లో కందిపప్పు వినియోగం 5 మిలియన్ టన్నులు, అంటే 50 లక్షల టన్నులు భారత కందిపప్పు వినియోగం. దేశీయంగా 35 లక్షల టన్నులే ఉత్పత్తి అవుతుంది. అంటే 50 లక్షల టన్నులు కందిపప్పు భారతదేశానికి కావాల్సి వస్తుంటే 35 లక్షల టన్నులే భారత్లో ఉత్పత్తి అవుతుంది. మిగిలిన కందిపప్పు మనం బయట నుంచి కొనుక్కుంటున్నామన్నమాట. దేశీయ అవసరాలకు మరో 15 లక్షల టన్నులు అవసరం. ఇందుకోసం సంవత్సరానికి 6,700 కోట్లతోటి మన విదేశాల నుంచి తెచ్చుకుంటామన్నమాట. అంటే దాదాపు 7,000 కోట్ల రూపాయలతోటి మన విదేశాల నుంచి కందిపప్పును తెచ్చుకుంటాం. ఇక్రిసాట్ ద్వారా అభివృద్ధి చేసిన ఈ ICPV 25444 వంగడంతో ఈ లోటు తీరే అవకాశం ఉందని అని చెప్తున్నారన్నమాట. తాండూరు, వికారాబాద్, వరంగల్, నల్గొండ, మెదక్, సంగారెడ్డి ప్రాంతాలు ఈ పంటకు అనుకూలమని చెప్తున్నారు. భారత్తో పాటు Asia, Africa, Australia, Brazil, Ecuador దేశాల్లో కూడా ఈ కంది ఉత్పత్తిని వినియోగించుకునే అవకాశం ఉందని ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. వాతావరణ స్థిరత్వ పంటగా ICPV 25444కు మారుతున్న వాతావరణ పరిస్థితులతోటి రైతుల ఆదాయాన్ని మెరుగించే శక్తి కూడా ఈ వంగడానికి ఉందని చెప్తున్నమాట. అంటే ఇది 165 రోజుల్లోనే ఈ కంది పంట మన చేతికి వస్తుంది అనమాట. దీన్ని మనం కానీ వేసుకుంటే హెక్టార్కి 2 టన్నులు దిగుబడి వస్తుంది. ఈ విధంగా కంది పంట డెవలప్ చేయాలన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం భారతదేశానికి 50 లక్షల టన్నులు అవసరమైతే 35 లక్షల టన్నుల కంది పంట ఉందన్నమాట. ఇంకా మిగతా పప్పులు కూడా మనం నాణ్యమైన ఉత్పత్తి చేయాలన్నమాట, కంది మిగతా పంటలు కూడా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.